నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హోటల్ యాజమానులు మాట్లాడుతూ సోషల్ మీడియా కొన్ని గ్రూపుల్లో అసత్య ప్రచారాలు చేస్తున్నారని, దీనివల్ల హోటల్స్ యాజమాన్యం చాలా నష్టపోతున్నారని, ఇప్పటికే పెరిగినటువంటి అధిక ధరల వల్ల తీవ్ర ఒత్తిడికి గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి అసత్య ప్రచారాలు చేస్తే హోటల్ యజమానులు అందరూ కలిసి పోలీస్ న్యాయపరంగా వెళ్తామని తెలిపారు. నెల్లూరు జిల్లాలోని హోటల్స్ గురించి లేనిపోని అసత్య ప్రచారాలు సోషల్ మీడియాలో పోస్టు చేయడం చాలా బాధాకరంగా ఉందని తెలిపారు. తుఫాన్లు వచ్చినప్పుడు వరద బాధితులకి నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశామని తెలిపారు. దేశంలోనే నెల్లూరు భోజనం అంటే ఒక ప్రత్యేకత ఉందన్నారు. నెల్లూరు చేపల పులుసు అంటే ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు. దేశ నలుమూలల నుండి నెల్లూరుకి వచ్చి చేపల పులుసుతో తృప్తిగా భోజనం చేస్తున్నారు. ఈరోజు అధికారులు రైడింగ్ చేయడం వల్ల హోటళ్లకి చెడ్డ పేరు రావడం వల్ల హోటల్స్ యజమానులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ అధికారులు రైడింగ్ చేసిన మరుక్షణమే అది తీసుకుపోయి సోషల్ మీడియా వాళ్ళు ఫేస్బుక్లో పోస్టులు పెట్టడం వల్ల మంది ప్రజలకి తెలియడం వల్ల గుడ్విల్ ఉన్న హోటల్స్కి చెడ్డ పేరు వస్తుంది. కావున పోస్టింగులు పెట్టేవారు నిజానిజాలు తెలుసుకొని హోటల్స్ని నష్టాల ఊబిలో పడకుండా కాపాడాలని కోరారు. పై కార్యక్రమంలో అమరావతి హోటల్స్ అధినేత అమరావతి కృష్ణారెడ్డి, గణేష్ మెస్ అధినేత కుమార్, రాయలసీమ హోటల్ అధినేత కుమార్ యాదవ్, రియాజ్ రబ్బానీ, అధిక సంఖ్యలో నెల్లూరు జిల్లా హోటల్స్ ఓనర్స్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కుమార్ రెడ్డి. మాది కనకమహాల్ సెంటర్లో ఉన్న రాయలసీమ హోటల్. మేము చాలా సంవత్సరాల నుంచి హోటల్ నడుపుతున్నాము. ఈ మధ్యకాలంలో ఒక 4-5 ఏళ్ల కిందట స్విగ్గీ, జొమాటో అని ఆన్లైన్ ప్లాట్ఫామ్ వచ్చింది. ఇది రావడం వల్ల మేమేదో వ్యాపారం పెరుగుతుంది, మేము కస్టమర్లకి డెలివరీ ఇవ్వచ్చు అని ఆశించాం. వాళ్ళు ఏం చేశారు, వచ్చి రాగానే మీకు 10%కి మీతో బిజినెస్ చేస్తాము, 10% చాలండి మాకు, మీరు మాతో టైఅప్ అవ్వండి అన్నారు. కరెక్ట్గా 6 నెలలకి 15 చేశారు. మళ్ళీ 6 నెలలకి 18 చేశారు. తర్వాత 22కి తీసుకెళ్లారు. మొత్తం కలిపి ప్రస్తుతం మాకు 100 రూపాయల్లో 32 రూపాయలు కట్ అవుతుంది, జిఎస్టీ కాకుండా.
జిఎస్టీ కాకుండా.
మీరు ఒక 300 రూపాయలు పెట్టి బిర్యానీ ఆర్డర్ పెడితే మాకు 200 రూపాయలు వస్తుంది. ఇది కాకుండా సార్ 100 హోటల్స్ ఉన్నాయి, పేజ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మీద రావాలంటే మీరు యాడ్స్ ఇవ్వాలి.
కాంపిటీషన్.
యాడ్స్ ఇవ్వాలంటే మన బిజినెస్ తక్కువగా ఉంది, సరే యాడ్స్ ఇద్దామంటే సరే యాడ్స్ అని అడుగుతాడు. కానీ వాడు మా దగ్గర ఎటువంటి రాతపత్రం తీసుకోడు. రాతపత్రం తీసుకోకుండానే వాడు యాడ్స్ అని చెప్పి మా డబ్బుల్లో కట్ చేస్తాడు.
కట్ చేసిన తర్వాత సార్ మీరు మీ ఆ బిజినెస్ రావట్లేదు, పక్కన గణేష్ మెస్కి బాగా వస్తుంది, బసోటాకు వస్తుంది, వెంగమాంబకు వస్తుంది, మీరు promo పెట్టండి సార్, మీరు సగం మేము సగం అంటారు.
He is creator.
సరే అని చెప్పి మేము సరే ఇంక బిజినెస్ తగ్గుతుంది కదా, మార్కెట్లో కస్టమర్లు ఇంటి కాడి నుంచి రావట్లేదు, మీకు చాలామంది ఇప్పుడు ఇంట్లో కూర్చొని జొమాటోలో స్విగ్గీలో పెట్టుకొని అలవాటు పడిపోయారు. ఎవరు ఇంటికి వచ్చి ఇంట్లోంచి బయలుదేరి రాకుండా ఎక్కడి నుంచో వాళ్ళ ఇళ్ళకి జొమాటో స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటారు. సరే కస్టమర్ పోగొట్టుకోవడం ఎందుకని వాళ్ళతో టైఅప్ అయితే ఒక బిర్యానీ మేము హోటల్లో అమ్మితే మాకు 200 రూపాయలు నాణ్యమైన బిర్యానీ, అదే బిర్యానీ జొమాటోలో అమ్మితే 135 రూపాయలు వస్తుంది.
75 rupees charge చేసి
దయచేసి గవర్నమెంట్ కూడా దీన్ని గుర్తించి మాకు ఇద్దరికి సమన్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇది కాకుండా జొమాటో స్విగ్గీల్లో ఒక కంప్లైంట్ రేస్ చేసి డబ్బులు అడుగుతారు. ఒక 1000 రూపాయలు కుండ బిర్యానీ పెట్టుకుంటాడు. 1000 రూపాయలు కుండ బిర్యానీ పెట్టుకొని ఆ కుండను కూడా తీడు, దానికి సిల్వర్ ఫాయిల్ వేసి ప్యాక్ చేస్తుంటారు. ఆ ఏలుతో ఒక బొక్క వేస్తాడు, బొక్క వేసి 2 ఎంట్రుకలు పెడతాడు. అన్హైజీనిక్ ఫుడ్ హెయిర్ వచ్చింది అంటారు. సరే కుండ ఎలా చేస్తారు? మనం ఏ వస్తువైనా కొనగానే ఇలా ఇప్పుతాం, బొక్కేసి చూడం. కానీ వాడు బొక్కేసి ఒక 2 ఎంట్రుకలు పెడతాడు. ఎంట్రుకలు పెట్టి ఇదిగోండి మాకు 1300 రూపాయలు రీఫండ్ ఇవ్వండి అని అడుగుతాడు. ఎందుకంటే వాడు 1300 రూపాయలు వాడికి కంపెనీ వాడు ఫ్రీగా ఇస్తాడని చెప్పి మా హోటల్లో బ్యాట్ చేస్తాడు. ఈ మధ్యకాలంలో ఒక కామెడీ బాగా జరిగింది. ఒక హోటల్లో స్విగ్గీ జొమాటోలో ఆన్లైన్ ఆర్డరు వెజ్ రోల్ అంటారు. వెజ్ రోల్ కానీ చికెన్ రోల్ కానీ, అదేంటంటే చిన్న పుల్క అలాగా ఉంటుంది, దాంట్లో మసాలా చికెన్ వేసి షవర్మా టైప్ చుట్టిస్తారు.
షవర్మా,
అంటే అది కళ్ళ ముందర అప్పటికప్పటికి చుట్టుతారు. ఒకవేళ మనం తెలియకుండా ఎక్కువ బల్క్లో మిషన్లు అన్నా చేస్తూ ఉంటే ఒక బొద్దింకో అదేదో దూరొచ్చు. చూడండి, ఒక వెజ్ రోల్లో ఒక కస్టమరు బొద్దింక ఉందని చెప్పి పెట్టాడు.
ఇంత పెద్ద బొద్దింక
సగం తిని ఒకవేళ బొద్దింక దాంట్లో ఉంటే వాడు తిన్నప్పుడు సగం బొద్దింక ఏమది కట్టవాలి కదా.
కోరికేవల్
చూడండి నీట్గా మీసం కూడా పైకేసి నిలబడి ఉంది ఈఫిల్ టవర్ లాగా. ఏ న్యాయం చెప్పండి? ఇది తెలియని వాళ్ళ కస్టమర్లు ఒకటి సోషల్ మీడియాలో షేర్ చేయడం, ఫేస్బుక్లో షేర్ చేయడం, ఇన్స్టాగ్రామ్లో చేయడం, మాకు ఫోన్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం. రీసెంట్గా ఒక కస్టమర్ కాల్ చేశాడు వేరే హోటల్కి. కాల్ చేసి మా అబ్బాయి మీ దగ్గర తిన్నారండి, మా అబ్బాయి కడుపు నొప్పి వచ్చింది, నేను ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, కేసు పెడుతున్నాను అన్నాడు. సరేనండి పెట్టండి, ఈరోజు మేము 200-300 మందికి అమ్మాము, మీ అబ్బాయికి ఎందుకు వచ్చిందండి? డాక్టర్ని అడిగారు. లేదండి మా డాక్టర్ ఫుడ్ పాయిజన్ అన్నాడు. అప్పుడు ఎంబీబీఎస్ దగ్గరికి వెళ్ళి చూపించుకోలేదు, మీరు ఆర్ఎంపీ దగ్గరికి ఎందుకు వెళ్ళారని అడిగాను. లేదండి మా ఊర్లో ఆర్ఎంపీ ఉన్నాడు, ఆర్ఎంపీ గారు ఫుడ్ పాయిజన్ అని చెప్పాడు, మీ మీద కేసు పెడతా ఉన్నాను. సరే సార్ పెట్టండి అని చెప్పాను. సార్ మీరు ఎవరైనా కనుక్కోండి, ఆ హోటల్ యొక్క గొప్పతనం, ఆ హోటల్ ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు నడుపుతూ ఉన్నారు, కానీ మీకే ఎందుకు వచ్చింది సార్, ఇన్ని సంవత్సరాలు ఎవరికి జరగంది అంటే, లేదండి మేము కంప్లైంట్ పెడతాను మీరు అన్నారు కదా అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసి ఒక గూగుల్ రివ్యూస్లో, మామూలుగా రివ్యూస్ అంటే అది ఎంత పెద్ద సినిమాకైనా కానీ, ఒక హోటల్కైనా, మాల్కైనా, దేనికైనా సరే ఒక 5000 రివ్యూస్ ఉన్నాయనుకోండి, ఒక పొలిటీషియన్ మీద అయినా సరే ఒక బ్యాడ్ రివ్యూస్ 2 ఉంటాయి.
ఒక పొలిటికల్ లీడర్కైనా కావచ్చు.
ఒక 4000 రివ్యూస్లో ఒక 3 రివ్యూస్ తీసుకొని చూడండి మీ గురించి బ్యాడ్గా ఉంది, నేను కంప్లైంట్ పెడతాను, మా వాడికి హాస్పిటల్ ఖర్చు అవుద్ది, అపోలోకి చెకప్ తీసుకెళ్ళా, 50,000 కావాల్సి వస్తుంది, రెడీ చేసి పెట్టండి, నేను మా వాళ్ళతో వస్తున్నానని చెప్పాడు. ఇటువంటి వాళ్ళ మీద మేము అసోసియేషన్ తరపున ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దాం అనుకుంటున్నాం. ఈసారి ఎవరైనా జొమాటో, స్విగ్గీలో ప్రైవేట్గా కానీ అనవసరంగా కంప్లైంట్లు పెట్టి బ్యాట్ చేయాలనుకుంటే, మేము తప్పు చేశామంటే శిక్షించండి.
కమిషనర్ గారికి
మేము తప్పు చేశామా? ఇప్పుడు మీరు పేపర్గా స్టేషన్కి రండి, మీ దగ్గరలో ఉన్న స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి మా మీద. పలానా హోటల్లో మీరు చేసాం, మాకు హాని జరిగింది, మాకు ఆరోగ్యం దెబ్బతింది, కంప్లైంట్ ఇవ్వండి.
మేము వచ్చి
ఎఫ్ఐఆర్ కడతారు, ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, వెరిఫై చేస్తారు, వెరిఫై చేసి మమ్మల్ని శిక్షిస్తారు, లేకుంటే మా హోటల్ సీల్ వేస్తారు.
ఫైన్ వేస్తారు.
అంతేగాని మీరు ఊరికే పెట్టేసి షేర్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ సోషల్ మీడియాలో ఇన్స్టాగా, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తానండి. నెల్లూరులో హోటల్లో జర్రి వచ్చింది, సరే వచ్చింది, ఏదో ఆ వర్షాకాలం ఏదో జర్రి వచ్చింది, సరే వారం తర్వాత అదే జర్రి హైదరాబాద్ సుబ్బయ్య హోటల్కి వెళ్ళింది. తర్వాత ఇంకొక 10 రోజుల తర్వాత ఆ జర్రి పిఎస్వై విజయవాడ హోటల్కి వెళ్ళింది. ఈ జర్రీలకి ఏం పని ఉండవా?
తిరుపతి తర్వాత అదే జర్రీ
ఈ మధ్య బొద్దింకలన్నీ ఇంకెక్కడ నెల్లూరులో బొద్దింకలన్నీ హోటల్లో బిర్యానీ లేకే వెళ్తున్నాయి.
బిర్యానీలోనే వస్తున్నాయి బొద్దింకలు
ఇది ఎలా అయిపోయిందంటే, నేను నిన్ను బ్లాక్మెయిల్ చేయగలను, నీ వ్యవస్థను నాశనం చేయగలను అని కొందరు ఆకతాయిలు కలిపి చేస్తున్నారు.
అని
దయచేసి కస్టమర్లకు, నేను నెల్లూరు ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి అది నమ్మకండి.
అంతే.
పెడితే కూడా తప్పేనా?
నేను అది తప్పనట్లేదు, దానికి నిర్ధారించుకోండి.
దానికి కూడా
స్విగ్గీ జొమాటో
ఇప్పుడు నేను
స్విగ్గీ జొమాటో కూడా మీరు అందరు కలిపి ఆపితే, మీరంతా చేసి బాయ్కాట్ చేస్తే ఆగుతుంది కదా.
ఆపేయచ్చు కదా మీరు. అవును, మీ హోటల్లో స్విగ్గీ జొమాటో ఆపేయచ్చు కదా. హోటల్స్ అసోసియేషన్ కదా, మొత్తం ఆపేయండి.
మీరు అందరూ అసోసియేషన్ కలిసి కూర్చొని మాట్లాడుకోండి.
మేము అసోసియేషన్లో
అవును, మీరు ఆపేసుకుంటే అయిపోయింది కదా.
అన్న అసోసియేషన్లో అదే అదే
మీరు ప్రోత్సహించారు కాబట్టి వాళ్ళు ఎదగకుండా
వేరే చిన్న హోమ్ డెలివరీ
అది కూడా చెప్తున్నాను.
మీరు ఆపేయండి, వాళ్ళు రారు కదా.
పెట్టుకుంటే దాన్ని కూడా ఏమైనా కాదు కదా.
ప్రోత్సహించింది మీరు, అవును కదా.
అవునన్నా అవును. అంటే ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే, స్విగ్గీ జొమాటోలో ఆల్రెడీ మేము స్ట్రైక్ చేసాం, స్ట్రైక్ చేసి ఒక నెల ఆపేసాం.
హోటల్స్ అసోసియేషన్ మీరు కదా, హోటల్స్ అందరూ మీరు చెప్తే వింటారు కదా, అందరికీ పాపించుకోండి.
అట్లా మీరే పెట్టుకుంటే వాళ్ళకి ఇది చేయాల్సిన అవసరం లేదు కదా.
అదే అన్న, మేము అందరికీ చెప్పి చెప్పేదేనండి, అందరికీ చెప్పి హోటల్ అన్న అందరికీ చెప్పి హోటల్స్ అసోసియేషన్ అన్నీ ఆపించామన్న.
దానికి ఆన్లైన్ ఫుడ్ ఇవ్వచ్చు కదా.
కాకుంటే ఏం జరిగిందంటే, చిన్న బండ్ల కాడికి వెళ్ళి వాళ్ళు ఏంటంటే, మా కొందరికి ఏంటంటే క్లౌడ్ కిచెన్స్ వచ్చేసాయి, వాళ్ళు ఆన్లైన్ లేకపోతే చేయలేరు. అప్పుడు ఏమవుతుందంటే ఈ బిజినెస్ అంతా అలా డైవర్ట్ అవుతుంది. తర్వాత అందుకని ఏంటంటే కొంచెం రూపాయి పెంచుకొని మేము అసోసియేషన్ మీటింగ్ పెట్టుకొని స్టేట్ మీటింగ్లో వాళ్ళతో పిలిచి, సార్ యాడ్స్ లేకుండా, ఎవరికి ప్రోమోస్ లేకుండా మీ కమిషన్ కొద్దిగా తగ్గించుకొని అందరం కలిసి చేద్దాం బాగుంటుందని కూడా అన్నాం. అందరూ వచ్చారు, ఒక తాటి మీదకి వచ్చారు. కానీ ఏం చేస్తారు, ఇక్కడ ఉన్న స్టాఫ్, కొత్త కొత్త స్టాఫ్ ఏం చేస్తారు, వాళ్ళ టార్గెట్లు రీచ్ అవ్వడానికి మాకు తెలియకుండానే ఆఫర్స్ పెట్టేయడం, మాకు తెలియకుండానే యాడ్స్ కట్ చేయడం చేస్తున్నారు.
ఇప్పుడు క్లౌడ్ కిచెన్ ఇందాక చెప్పినట్టు బావా 3 క్లౌడ్ కిచెన్స్
అంటే
అట్లాంటప్పుడు మీరేం కంప్లైంట్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని
వస్తున్నాయి.
అలా కూడా చేశామండి, అలా కూడా చేశాము, మేము అలా కూడా చేశాము, స్టేట్లో కూడా ఇచ్చున్నాము.
ఇప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టచ్చు కదా మీరు.
ఇప్పుడు మన సీఎం గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చున్నాము, పిలిచి మాట్లాడి చేస్తా అన్నారు.
ఇప్పుడు ఆల్రెడీ కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్ వీళ్ళు ఉన్నాయి కదా, వాళ్ళు స్విగ్గీ జొమాటో మేము ఆపమంటే ఆపరండి వాళ్ళు.
అంటే నేను చెప్పేది ఏంటంటే అండి, ఒకవేళ ఒక చిన్న మిస్టేక్ అనేది జరుగుండొచ్చు, జరగద్ది, జరగకుండా ఎవరు చేయలేరు అన్న సార్ చెప్పినట్టు ఏదైనా మిస్టేక్ అనేది జరగద్ది.
క్లౌడ్ కిచెన్స్
కానీ ఏంటంటే దాన్ని భూతద్దంలో పెట్టి చూపించి ఆ వ్యవస్థని, ఆ కుటుంబాన్ని, దాన్ని నమ్ముకోనున్న వర్కర్స్ని, దానికి సామాన్లు వేసే వ్యాపారస్తుల్ని అందరూ దెబ్బే కదా. ఇప్పుడు వందల మందికి నష్టపోతే అది నష్టం, దాన్ని తీసేస్తాం. ఇప్పుడు మా వల్ల ఒక 100 మంది నష్టపోయారనుకోండి, మేమే ఆ వ్యవస్థను ఆపేసుకోవాలి.
యాక్సెప్ట్ చేస్తాం.
ఎక్కడో ఒక చిన్న
Thank you. ఈరోజు ముఖ్య సందేశం ఏంటంటే, ఈ సోషల్ మీడియా ఫేక్ ప్రచారం అంటే ఒక హోటల్ని టార్గెట్ చేసి అక్కడ తిన్న వాళ్ళకి లేని ప్రాబ్లము పార్సిల్ తీసుకెళ్ళి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు. ఇది మీడియా వాళ్ళు చేసేది కాదు, కంప్లీట్గా సోషల్ మీడియా వాళ్ళు ఒక బ్యాచ్గా తయారై బ్లాక్మెయిల్ చేయడం అనేది ఒక ప్యాషన్గా అయిపోయింది. ఎగ్జాంపుల్కి పేరుగాంచిన హోటల్స్, ఇందాక సార్ చెప్పినట్టు ఒక్కొక్క hotel history 30 years, 40 years, 20 years ఉన్నాయి. లైక్ పెద్ద పెద్ద హోటల్స్ కోమలా కావచ్చు, రియాజ్ కావచ్చు, city Bengaluru bakery, Rayalaseema hotel, Amaravati, Basota, Reshma, Salma, వీటన్నిటి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ కూర్చొని తిన్నప్పుడు రాని ప్రాబ్లము అంటే ఒక 1000 మందికి వండితే 800 నెంబర్స్ కూర్చొని తింటారు, 200 నెంబర్సే పార్సిల్ వెళ్తాయి ఏ హోటల్కైనా. ఈ 200 నెంబర్స్లో ఒక్క పార్సిల్కే ప్రాబ్లం ఎలా వస్తుంది? ఇది నెల్లూరు ప్రజానికం గమనించాలి. ఒక్క పార్సిల్లోనే బొద్దింకలు, సో బిర్యానీలో బొద్దింక అనేది కనబడదు, స్మాష్ అయిపోతుంది, అంటే దాని పీస్ కూడా కనబడదు. అలాంటి బొద్దింక బ్రతికి ఉంటుందా బిర్యానీలో? ఇది తీసుకెళ్ళి బై హ్యాండ్ పెట్టి డిమాండ్ చేయడం. ఇలా చేయడం వల్ల నెల్లూరు ప్రజలు ఏమనుకుంటున్నారంటే, అబ్బా వద్దొద్దు హోటల్స్ ఎందుకు, హోటల్లో తినకూడదు, హోటల్లో తింటే ఈ ప్రాబ్లమ్స్ ఆ ప్రాబ్లమ్స్ అని చెప్పి మాకు డ్యామేజ్ జరుగుతుందండి. ఈ పర్టికులర్గా మళ్ళీ డిమాండ్ చేయడం, దీని గురించి నెల్లూరు ప్రజానికానికి ఒక మెసేజ్ ఇద్దామని ఈరోజు ఈ ప్రెస్ క్లబ్ ద్వారా ఇన్ఫామ్ చేద్దామని ముందుకు వచ్చాం.
ఓకే, అంతే.
నెల్లూరులో కొన్ని హోటల్ మాత్రమే తీసుకుంటారా? మీ యూనిట్ ఏమైనా వాళ్ళ మీద యాక్షన్ ఏమైనా తీసుకుంటారా?
అదే సార్, ఇప్పుడు మీరు చెప్పిన దానికండి, ఇప్పుడు ఎలా అంటే ఇది పోటీ ప్రపంచం అయిపోయింది సార్. ఇప్పుడు ఒక పెద్ద హోటల్స్ తీసుకోండి, పక్కన బండి హోటల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు బండి హోటల్లో దోశ 40 రూపాయలు, హోటల్లో 60 రూపాయలు.
వీళ్ళు నాణ్యత ప్రమాణాలు పాటిస్తా.
ఇప్పుడు అది ఎలా అయిపోతుందండి సార్? ఈ కాంపిటీషన్లో మీరు చెప్పిన హోటల్స్ అన్నీ ఆల్మోస్ట్ హైజీనిక్గా, ఆల్ ఫుడ్ లైసెన్సు, జిఎస్టీసు అన్నీ పక్కాగా క్లీనింగు అన్నీ. ఎందుకంటే మీరు అన్నారు కదా ఇందాక, అధికారులు వస్తారు, అన్ఎక్స్పెక్టెడ్గా చెక్కింగ్ చేస్తారు, వస్తున్నారు కూడా.
వస్తున్నారు కూడా.
అప్పుడు మేము ఎంత అలర్ట్గా ఉంటాం? ఇప్పుడు 10 మందికి మేము ఇంట్లో భోజనం చేసుకునేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పుడు 10 మందిని భోజనం పెట్టేటప్పుడు ఎంత జాగ్రత్త చేసుకుంటాం, అది కూడా ఒకసారి గమనించుకోవాలి మీరు. అలా ఏం లేదండి, చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ప్రతి హోటలు ప్రతి రెస్టారెంట్ ఉంటుంది.
అట్లా ఏమైనా పాటించిన వాళ్ళకి మీ యూనియన్ తరఫున ఏమైనా వాళ్ళకి ఏమైనా చెప్పడం యాక్షన్ తీసుకోవడం?
అది చెప్పాం కదా సార్, ఖచ్చితంగా మాకైనా ఇలాంటి ఇబ్బందులు జరిగితే ఈసారి ఖచ్చితంగా ఎస్పీ గారి దగ్గర తీసుకెళ్ళి దీని మీద చట్టబద్ధంగా కేసులు కూడా పెడతాము. ఎవరైతే ఫేక్ ప్రచారం చేస్తున్నారో, ఫేక్ న్యూస్ను స్ప్రెడ్ చేస్తున్నారో వీళ్ళందరూ ఐడి కూడా ట్యాగ్ చేసి మేము ఖచ్చితంగా డైరెక్ట్గా ఎస్పీ సార్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని దీన్ని చాలా సీరియస్గా మాత్రం తీసుకుంటాం. అది చిన్నంగా వదలము. ఎందుకంటే ఒక అసోసియేషన్ దెబ్బతీస్తున్నారండి, అది ఒక్కరిని సంబంధించింది కాదు. ఒక అసోసియేషన్లో సార్ చెప్పినట్టు లక్షల మంది బతుకుతున్నాం, అది వాళ్ళ నోటు కొట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు కదా. Thank you.
కూర్చో కూర్చో. నేను పక్కన.